చిత్రాడలో జయకేతనం సభా ప్రాంగణం మొదటి ద్వారం వద్ద సందడి నెలకొంది. ఇప్పటికే సభా ప్రాంగణానికి Janasena ఎమ్మెల్యేలు, కార్యకర్తలు చేరుకుంటున్నారు. వీఐపీ, వీవీఐపీ పాసులున్న వారిని మాత్రమే పోలీసులు లోపలికి అనుమతిస్తున్నారు. డిప్యూటీ సీఎం హోదాలో మొదటిసారిగా పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో Janasena అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొననున్నారు. చిత్రాడలో జయకేతనం సభా ప్రాంగణం మొదటి ద్వారం వద్ద సందడి నెలకొంది. ఇప్పటికే సభా ప్రాంగణానికి Janasena ఎమ్మెల్యేలు, కార్యకర్తలు చేరుకుంటున్నారు. వీఐపీ, వీవీఐపీ పాసులున్న వారిని మాత్రమే పోలీసులు లోపలికి అనుమతిస్తున్నారు. ఇక డిప్యూటీ సీఎం హోదాలో మొదటిసారిగా పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో Janasena అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొననున్నారు. కొద్దిసేపటి క్రితమే బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. అక్కడి నుంచి చిత్రాడ సభా ప్రాంగణానికి చేరుకుంటారు.